కార్తీక మాసంలో శుక్లపక్ష చవితి రోజున నాగుల చవితి పండుగను ఆంధ్ర కర్ణాటక ప్రజలు ఆనవాయితీగా జరుపుకుంటారు. ఈ రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచి తల స్నానం ఆచరించి శుభ్రమైన వస్త్రాలు ధరించి నాగుల చవితి పూజకు ఉపక్రమిస్తారు. అక్టోబర్ 25 శనివారం రోజు నాగుల పూజ చేస్తే స్త్రీలకు దీర్ఘ సౌమాంగల్యత్వం కలుగుతుంది. వారి పిల్లలకు నాగ సర్పదోషాల నివృత్తి కలుగుతుంది. వివాహ, సంతాన ప్రాప్తికి ఈ పూజ ఎంతో సహకరిస్తుంది. ఈ పూజకు పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, పువ్వులు, అగరు ధూపం, ఆవు నెయ్యి దీపం, ఆవు పాలు, అరటి పళ్ళు, బెల్లంతో చేసిన చలిమిడి, తమలపాకులు, వక్క, కర్పూరం పూజ ద్రవ్యాలు. వీటితో ఏదైనా అవకాశం ఉన్నా ప్రమాదం లేని పుట్టవద్ద కాని, నాగప్రతిమల వద్ద కాని, బ్రాహ్మణుల చేతగాని లేదా స్వయంగా గాని పూజ చేసుకోవచ్చు. పూజ అనంతరం నవనాగస్తోత్రం లేదా సర్పసూక్తం పారాయణ సమస్త నాగ సర్పదోషాలు తొలగించి కోర్కెలు తీరుస్తాయి. నవనాగస్తోత్రం. అనంతం వాసుకిం శేషం పద్మనాభం చ కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా ఏతాని నవనామాని నాగానాం చ మహాత్మనాం. సాయంకాలే పఠేన్నిత్యం ప్రాతఃకాలే విశేషతః. సంతానం ప్రాప్యతే నూనం సంతానస్య చ రక్షకాః. సర్వబాధా వినిర్ముక్తః సర్వత్ర విజయీ భవేత్. సర్పసూక్తం డిస్క్రిప్షన్లో ఇచ్చాము. సుబ్రహ్మణ్య అనుగ్రహ ప్రాప్తిరస్తు. కృష్ణ సాయి ఆధ్యాత్మిక కేంద్రం, హైదరాబాద్ 8885062015.